Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
NGOల దిశ మార్చుకోవాల్సిందంటే వాస్తవంగా NGOలకి పని లేదు అనేది నా అభిప్రాయం. ఈ ప్రభుత్వం వల్ల అది కొంచెం బాధ కలిగించవచ్చు. కారణం ఏమంటే ఇంపార్టెన్స్ తగ్గిపోతుంది. హక్కుల కోసం కాదు, ఒక చిన్న రెండు దృక్పథాలు ఉంటాయి సమాజంలో. ఒకటి స్పూన్ ఫీడింగ్, రెండోది సెల్ఫ్ సస్టైనబిలిటీ. NGOలు గతంలో ప్రభుత్వాలు పట్టించుకోలేదు కాబట్టి ప్రజలకి సెల్ఫ్ సస్టైన్ కావాలా అని కోరుకున్నారు. ఇప్పుడు ప్రభుత్వమే కోరుకుంటా ఉంది సెల్ఫ్ సస్టైన్ కావాలా అని, ప్రజలు సెల్ఫ్ సస్టైన్ కావాలా అని, స్వయం సమృద్ధి అని. దానికి ఒకటే ఎగ్జాంపుల్, మన చేపను పట్టి ఇవ్వడం కాదు, చేపను పట్టడము. ప్రభుత్వమే ఆ పని చేస్తూ ఉంది. ఎందుకంటే చేపను పట్టే ప పట్టించే పని లేకపోతే పట్టే పని NGOలు చేసేటివి. గతంలో విద్య ప్రభుత్వ బాధ్యత కాదు, ఇప్పుడు విద్య ప్రభుత్వ బాధ్యత అయిపోయింది. అందుకే NGOల పోరాటాలన్నీ తగ్గిపోతున్నాయి క్రమేపీ, అది వాస్తవము. ఈ సందర్భంలో మానవతగా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మా రక్తదాన ఉద్యమంలో వచ్చి హాస్పిటల్లో చూసినప్పుడు పేదరికం చాలా ఇది ఉంది. ఇప్పుడు పేదరికం నిర్వచనంగా మారింది. ఎందుకంటే కటిక దరిద్రం లేదు. తొంభై నాలుగు నుండి తొంభై రెండు వేల మూడు వరకు అనంతపురం జిల్లాలో విపరీతమైన కరువు, విపరీతమైన వలసలు, ఇవన్నీ చూసినాం, ఆత్మహత్యలు. ఇప్పుడు అవన్నీ కనపడడం లేదు. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఎక్కడైనా సరే రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వ్యవసాయదారులు మామూలుగా ఇత్తన పంపిణీ దగ్గర వాళ్ళ పైన వేసుకునే టవాలు కానీ, చెప్పులు కానీ, రాళ్ళు కానీ క్యూ నిలబెట్టేవాళ్ళు, వారాల తరబడి అక్కడ ఉండేవాళ్ళు. ఈ సీన్ ఈ నాలుగేళ్లలో ఎక్కడా కనపడలేదు. పోలీసులు లాఠీ చార్జీలు ఈ సీన్ ఎక్కడా కనపడలేదు, ఎక్కడా కనపడలే. కారణం ఏమంటే ప్రభుత్వము ప్రజలు సెల్ఫ్ సస్టైన్ కావాలనుకుంది, సెల్ఫ్ సస్టైన్గా వాళ్ళు మారాలనుకున్నారు. నిజంగా జగన్ ప్రభుత్వం ఎంత సంక్షేమం గురించి ఆలోచిస్తుందంటే అభివృద్ధి లేదు అనుకునే అంత సంక్షేమం గురించి చేస్తా అన్నారు అనుకోని, కానీ మానవ వనరుల పైన సుస్థిరమైన ఖర్చు పెట్టకపోతే అభివృద్ధి సాధ్యం కాదు. మానవ వనరులపైనే ఖర్చు పెట్టాల్సింది. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్, మన పిల్లలు బాగా చదువుకుంటేనే మన కుటుంబం అభివృద్ధి చెందుతుంది. ఈ రాష్ట్రం అంతా ఒక కుటుంబం అనుకున్నారు జగన్ గారు. ఈ రాష్ట్రం అంతా ఒక కుటుంబం, పిల్లలంతా చదువుకోవాలనుకున్నారు. పిల్లలు చదివితేనే భవిష్యత్తు ఉంటుంది, పిల్లలు చదువుకోతే భవిష్యత్తు ఉండదు. అదేవిధంగా వైద్యము, మానవుడు సగటు ఆదాయంలో డెబ్బై శాతం అంటే తన జీవితకాలంలో సంపాదించిన ఆదాయంలో డెబ్బై శాతం కేవలము విద్యా వైద్యానికే ఖర్చు పెడతాడు. ఆ బాధ్యత అతని నుండి మినహాయించినారనుకోండి, అదంతా మిగులుబాటు, అదే అభివృద్ధి.
వాస్తవంగా పేదరికం అంటువ్యాధి అయితే అంటువ్యాధి అయితే అది పోతా ఉంటే పెద్దోళ్ళకు తగులుకుంటే ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదిక మీద వచ్చి పనిచేసేది. కానీ అది కాదు కాబట్టే ప్రజలు ప్రభుత్వాలు విస్మరించినాయి. కానీ వాస్తవంగా ఇప్పుడు సరైన అభివృద్ధి వాస్తవంగా అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడే కొత్తగా ప్రభుత్వం ఏర్పడినాయేమో అనిపిస్తుంది. ఇవన్నీ నలభై ఏండ్ల కిందట జరగాల్సిన చర్యలు. ఈ పొద్దు కొత్తగా jagan గారు చేస్తా ఉన్న కార్యక్రమాలు ఎప్పుడో నలభై ఏండ్ల కిందట చేయాలి చేసింటే ఈ దేశం ఇంకో రకంగా ఉండేది, ఈ రాష్ట్రం ఇంకో రకంగా ఉండేది. కానీ ఇప్పుడిప్పుడే మొదలుపెట్టినారు. సంతోషం, ఇప్పుడన్నా మొదలుపెట్టినారు. jagan లాంటి ఒక విజనరీ. వాస్తవంగా విజన్ విజన్ అంటా అంటారు. విజన్ అంటే ఇది. jagan గారు వాస్తవంగా ముఖ్యమంత్రి లేకపోతే రాజకీయ నాయకుడు కాదు, ఆయన స్టేట్స్మ్యాన్. స్టేట్స్మెన్ కాబట్టే ఈ రాష్ట్రాన్ని ఒక ఇంటిగా చూసుకున్నాడు. ఒక ఇంటిగా చూసుకొని ఎవరు ఏం చేస్తే బాగుంటుందని ఫస్ట్ చిన్నపిల్లల దగ్గర మొదలుపెట్టినారు. వాస్తవంగా మామూలుగా నేను తిరుగుతూ ఉంటాను ఎప్పుడు హాస్పిటల్స్, పేదలు ఎక్కడ నేను విద్యార్థులు వైద్యము సేద్యము, విద్యా వైద్యం సేద్యం కావాలి, మద్యం పోవాలి అని. మన హాస్పిటల్లో రీసెంట్గా ఒక సర్వే చేసినాము. మాకెందుకంటే మా హాస్పిటలే మా గ్రంథాలయం. ఆడ సర్వే చేస్తే దాదాపు అందరు మద్యం వద్దన్నారు, అందరు మద్యం వద్దన్నారు. విద్య సార్ మా ఖర్చంతా పిల్లలు చదువుకు అయిపోయేది సార్ అని. ఇంకోటి, చాలా కాలం వామపక్ష మిత్రులకు కానీ ఈ ఈ సందర్భంగా విన్నపం చేస్తున్నాము, ఇంగ్లీష్ మీడియం అంటే వ్యతిరేకిస్తున్నారు. కానీ నలభై ఏండ్ల కిందటి నుండి ప్ర ప్రైవేట్ హాస్పిటల్, ప్రైవేటు పాఠశాలలు, కళాశాలల్లో ఇంగ్లీష్ మీడియం పెడితే ఏ రోజు వ్యతిరేకించలేదు. ఈరోజు ప్రభుత్వం పెడితే మాత్రము వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే రిక్షా పుల్లర్ కానీ తన పిల్లోడు ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవాలని కోరుకుంటా అన్నాడు, తన సంపాదన అంతా ఆ ఇంగ్లీష్ మీడియంకే పెడతా అన్నాడు. అది అడిగితే బాధపడతా అన్నారు. అందుకే సెల్ఫ్ సస్టైనబిలిటీ పెరిగితే సమాజంలో అసమతుల్యత ఏర్పడుతుందని ప్రతిపక్షాలు చెప్తున్నాయి. వాస్తవం చాలా బాధ అవుతుంది. అంటే ఒక పేదవాడు కొంచెం కడుపు నిండా తింటే ఓర్వలేని పరిస్థితి ఇప్పటికీ ఉందంటే పెత్తందారి మనస్తత్వం ఎంత ఉందో అర్థమవుతోంది. కానీ వాస్తవంగా మిత్రులారా, అభివృద్ధికి కొలమానం అంటే అభివృద్ధికి కొలమానం అంటే ఒకటే, ఏమంటే ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి పోవడానికి కావడమే అభివృద్ధికి కొలమానం. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఎంత చూస్తూ ఉన్నామంటే వై వైద్యశాలలకు పోండి సార్ చాలా బాగుంది సార్, గతంలో కంటే బాగుంది సార్ అంటున్నారు. ఏం మా గతంలో ఇప్పటికి ఏమన్నా తేడా ఉందా అంటే, సార్ డాక్టర్ మా ఇంటికి వస్తున్నాడు సార్. ఒకప్పుడు డాక్టర్ అనే అతను ఇంటికి రావాలంటే అది పెద్ద అదేమంటారు లగ్జరీ. ఫ్యామిలీ డాక్టర్ రావాలంటే మాకు ఫ్యామిలీ డాక్టర్ ఉన్నాడు కన్సల్టెంట్ అని. కానీ ఆ లగ్జరీని ఇప్పుడు పేదవ ఇంటి గుమ్మాల మీదకి తీసుకొని వచ్చినారు. అంటే ప్రభుత్వ పాలన ఇంటి గుమ్మం మీదకి రావడం అంటే ఇదే కదా. ఇప్పుడు అభివృద్ధి కావాలంటే ఇంకేం కావాలా?
ఇప్పుడు దాదాపు రాష్ట్రం ఏర్పడి నుండి, దేశం స్వాతంత్రం వచ్చినప్పటి నుండి ఆంధ్రప్రదేశ్లో పోర్ట్లు అనేవి ఎన్ని ఉన్నాయి, ఇప్పుడు ఎన్ని ఉన్నాయి అంటే వాళ్ళు ఏదైతే చెప్పదలుచుకుంటున్నారో దాన్ని అడ్డంగా వాస్తవంగా NGOలు చాలా, మా ఫ్రెండ్స్ చాలా మంది NGOలు ఉంటారు, బాధపడుతూ ఉంటారు. ఏమంటే ఏదప్పా మీ jagan వచ్చినప్పటి నుండి మాకేం పని లేకోకుండా పోయింది, అంతా వాలంటీర్లతో అయిపోతుంది అని. ఓ అదే కదా కోరుకొని ఉండేది ప్రజలు, పని ఫాస్ట్గా జరగాలనుకుంటున్నారు. ఆ ఫాస్ట్గా జరగాలనుకున్నప్పుడు వాస్తవంగా ఇప్పుడే కదా, ఇప్పటికీ NGOలు ఉండాలా, ఎవరో ఒకరు భిక్షం వేస్తే తీసుకోవాలా అనేది కాదు, హక్కుగా తీసుకుంటున్నారు అన్ని. ఎప్పుడైతే ప్రజల హక్కులు కాపాడబడతాయో ప్రభుత్వం నుండి అప్పుడే వాస్తవమైన ఇది. ఇంకోటి, క్రైమ్ రేట్ బాగా తగ్గింది ఈ రాష్ట్రంలో. సార్ మీకు చెప్తున్నాను, క్రైమ్ రేట్ బాగా తగ్గింది. ఆ విషయాలన్నీ మన ఎస్పీ చక్రపాణి గారు మాట్లాడతారు. వాస్తవంగా మిత్రులారా, ఒక చిన్న ఇది చెప్తాను. నేను ఈ మామూలుగా నేను లెఫ్టిస్ట్నే, కానీ ఈ పనులన్నీ చూసిన తర్వాత అనిపించింది ఏమంటే అతడొక్కడే అని, అతడొక్కడే అని ఒక శీర్షిక. అతడొక్కడే కూలిపోతున్న పేదల బడికి ఇటుకరాయి అయ్యాడు, కూలిపోతున్న పేదల బడికి ఇటుకరాయి అయ్యాడు. అతనొక్కడే అలసిపోయి జీవితంతో పోరాడి అలసిపోయి ఆగిపోతున్న గుండె చప్పుడికి వైద్యుడయ్యాడు. అతడొక్కడే అతడు అతడొక్కడే వ్యవసాయం దండగా వ్యవసాయం దండగా అనే నాడు నుండి వ్యవసాయం పండగ అనే దాకా తీసుకొని వచ్చాడు. అతడొక్కడే కొత్త పాత తరాలకు వారధిగా ఉన్న వృద్ధులకు పి ఆత్మగౌరవంగా పింఛనయ్యాడు. అతనొక్కడే భవిష్యత్తు ఆంధ్రప్రదేశ్ పౌరులంతా విద్యావంతులు కావాలని నేడు అమ్మఒడి అయ్యాడు. అతడొక్కడే భవిష్యత్ ఆరోగ్యవంతులుగా ఉండాలని, భవిష్యత్ సమాజం ఆరోగ్యంగా ఉండాలని నేడు గోరుముద్ద అయ్యాడు. అతడొక్కడే వేసిన ప్రతి అడుగు, ఆలకించిన ప్రతి మాట, వేసిన ప్రతి అడుగు ఆలకించిన ప్రతి మాట బడుగు బలహీన మహిళా మైనార్టీ వర్గాల సంక్షేమ బావుటయ్యాడు. అతడొక్కడే యువత భవితకు హామీ అయ్యాడు. అతడొక్కడే భవి ఉన్న ప్రజలు ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి చేరుకోవడానికి ఒక నిచ్చెనయ్యాడు అని ఆయన చూసిన తర్వాత ఇన్స్పైర్ అయ్యి రాసిన నేను. కారణం ఏమంటే పేదల్లో ఎక్కడ పోయినా పేదల్లో మీకు కనపడతా ఉంది, ఆనందం కనపడుతుంది. గతంలో ఎక్కడైనా ప్రేయర్కి పోతే పిల్లలు పడిపోతూ ఉంటారు కళ్ళు తిరిగి. ఏం సార్ పిల్లలు అట్లా పడిపోతా ఉన్నారంటే ఫుడ్ లేదు సార్ అని. కానీ మీరు గవర్నమెంట్ స్కూల్స్లో ఇప్పుడు పోయి చూడండి, కార్పొరేట్ స్కూల్ పిల్లల కళ ఎట్లుంటుందో ఆ పేద పిల్లల కళ అట్లే ఉంటుంది మొహంలో. అంటే ఎంత అందంగా ఉన్నా ఆరోగ్యంగా లేకపోతే అనవసరం, కానీ అంతే ఆరోగ్యంగా ఉన్నారు పిల్లలు. నిజంగా చాలా ఇవన్నీ వసతులు ఒక నలభై ఏళ్ళ కిందట మాకు ఉండింటే నిజంగా మా స్థాయి మారిపోయేదేమో అనిపిస్తుంది. కానీ ప్రభుత్వాలు కావాలని విద్యని నాశనం చేసినాయి గతంలో. ఆ నాశనం చేసిన ఇప్పుడు రాబోయే భవిష్యత్ తరాలు నిజంగా వీళ్ళు ప్రపంచాన్ని శాసిస్తారు ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు అనేది గట్టి నమ్మకము. ఈ మధ్యలోనే యుఎస్ఏలో ఆ మన పిల్లలు గవర్నమెంట్ స్కూల్ పిల్లలండి, మామూలు ప్ర ఇంతవరకు భారతదేశం నుండి కార్పొరేట్ స్కూల్ పిల్లలు పోలేదు. అలాంటిది గవర్నమెంట్ స్కూల్ పిల్లలు యుఎన్ఓ వేదికగా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారంటే నిజంగా ఆంధ్రప్రదేశ్ యొక్క ఖ్యాతి ఇప్పుడు మామూలుగా ఉండదు. భవిష్యత్తు నిజంగా భవిష్యత్ అంతా ప్రపంచవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ పిల్లలే ఉంటారనేది నా గట్టి నమ్మకం.